Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి ఫుల్ డే వ్లాగ్ చేయబోతున్నానండి. అలాగే మా అమ్మ చేసి అలసంద గారెలు అంటే మాకు చాలా ఇష్టం అన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంటాయి. అది కూడా వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. దానికంటే ముందు ఇలా గ్రీన్ చెఫ్లో నేను త్రీ లీటర్స్ది ప్రెషర్ కుక్కర్ మా తమ్ముడు ఇక్కడికి బుక్ చేశాడనమాట. సో ఇది నేను ఈరోజు ఓపెన్ చేసి యూస్ చేయబోతున్నాను. ఇన్ని రోజులు మా అమ్మ అసలు యూస్ చేయలేదన్నమాట. ఇంకా నేను వచ్చాక ఇక్కడ యూజ్ చేస్తున్నాము. దాన్ని కొంచెం ఫిట్టింగ్ ప్రాసెస్ ఉంటే మొత్తం కూడా ఫిట్ చేసేసి ఒకసారి యూజ్ చేసే ముందు క్లీన్ చేసా క్లీన్ చేసుకోవాలని చెప్పేసి ఒకసారి కడిగేసి తర్వాత యూజ్ చేస్తున్నాం అన్నమాట. ఇదండి ప్రెషర్ కుక్కర్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఏంటంటే అలసంద వడలు చేయడానికి మా అమ్మ ఇలా అలసంద బేడలు ఉంటాయన్నమాట. సో వీటిని నైటే నానబెట్టి ఉంచుకోవాలి, లేదంటే మనం టూ త్రీ అవర్స్ ముందే నానబెట్టి పెట్టుకోవాలి. తర్వాత వాటికి ఉన్న పొట్టు అంతా పోయేంత వరకు నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇవి బాగా నానితేనే వాటిపైన ఉన్న పొట్టు అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. వీటిని క్లీన్ చేసుకోవడానికి ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా టైం పడుతుందండి. సో ఎలాగైనా సరే ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా క్లీన్ చేస్తే వాటి మీద ఉన్నంత పొట్టు అంతా పోతుందన్నమాట. తర్వాత ఇంకా రోల్ మనం రోట్లో రుబ్బి చేస్తున్నాం కాబట్టి ఫస్ట్ రోల్ని నీట్గా క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అలసంద బేడలన్నీ కూడా ఇలా వడబోసుకోవాలన్నమాట. సో అందులో ఏమాత్రం వాటర్ లేకుండా చూసుకోవాలి. ఈలోపు నేను కూడా బాగా ఫ్రెష్ అయిపోయాను. సో తర్వాత ఇంకా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకోవాలన్నమాట.
ఫస్ట్ ఏమేసావు?
ఉప్పు, పచ్చిమిరపకాయలు,
ఫస్ట్ అవి రెండు వేసి దంచుకోవాలి.
అది ఎర్రగడ్డలు
అది తీసేది. ఎర్రగడ్డలు, ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసి దంచాల.
దంచేది, కారము మళ్ళీ బ్యాళ్ళు వేసి రుబ్బేసేది.
ఉమ్.
రుబ్బేసి మళ్ళీ సన్న కొత్తిమీర తురిమి
ఉమ్.
ఆ రుబ్బిన దాంట్లో పిండిలో వేసుకుంటుంది.
ఫస్ట్ ఇది రుబ్బుకుందాము మళ్ళీ.
మిక్సీ కంట గ్రైండర్ కంట బేను
ఉమ్. రోట్లోనే చేస్తావు,
రోట్లోనే చేస్తా. పొయ్యి మీద కట్టెల పొయ్యి మీదనే, కట్టెల పొయ్యి
అందుకే అంత బాగా వస్తాయి వడలు. నేను ఒకసారి గ్రైండర్కి వేసిన, ఏం బాగలేవమ్మా, తినలేకపోయినా.
గ్రైండర్కే బియ్యం కట్టెల పొయ్యి మీదనే కాల్చాలి ఇవి.
ఉమ్.
చూపి దగ్గర పెట్టి.
ఇట్లా వేసుకొని
ఇందులో వాటర్ ఏమాత్రం ఉండకూడదు.
వడేసుకోవాలి. గాలి కడిగి గాలిచ్చి వడేసుకొని రుబ్బుకోవాలి.
ఈ బెల్లతోనే బెల్లం వేసి కూడా చేస్తావు కదా నువ్వు,
ఇప్పుడు చేయాలి, అది కూడా
చేస్తావా?
చేస్తా. ఎవరు తింటారని కారం ఎక్కువ తినరు పిల్లలు.
ఈ రుబ్బేటప్పుడు వాటర్ కానీ అట్లా ఏం వేయనవసరం లేదు కదా.
ఆహా. అమ్మా ఆకులు వేస్తే బాగుంటాయా? లూజ్ అయిపోతుంది కదా పిండి, కానీ బాగా రాదు.
అంటే ఇది రుబ్బుతూ రుబ్బుతూ బాగా మెత్తగా వచ్చేస్తుంది, నీళ్ళేం వేయనవసరం లే.
ఆహా,
ఏమైనా రోట్లో రుబ్బి చేసిన వడలకి గ్రైండర్లో చేసుకున్న వడలకి చాలా తేడా ఉంటుంది.
ఆరోగ్యానికి కూడా చాలా బాగుంటుంది.
కొంచెం పసుపు కూడా వేసుకోవాలంట.
అన్నారు కదా.
వేసుకోవచ్చు, వేసుకోకపోవచ్చు కదమ్మా.
అవును, ఏం కాదు, వేస్తే మన కలర్ బాగుంటుంది.
వేసుకోకపోయినా ఏం కాదు, కావాలనుకుంటే వేసుకోవచ్చు.
పసుపు మిర్చి అంటే కొంచెం లైట్గా, ఏం అదే పనిగా ఏం అక్కర్లేదు.
ఇవి బెల్లం వేసి చేస్తావా?
అవును
మేము చిన్నగా ఉన్నప్పుడైతే ఏ కర్రీ చేసినా ఇలా రోట్లో రుబ్బి చేసేది మా అమ్మ అయితే కదమ్మా. చికెన్ మసాలా కూడా దీంట్లో రుబ్బుతా అన్నాం కదా, బాగుంటుంది ఇలా రోట్లో చేసిన మసాలాతో కర్రీస్ చట్నీస్ కానీ చాలా బాగుంటాయి. ఇద్దాం ఒకసారి రుబ్బుతా. నేను ఇప్పటివరకు ఎప్పుడు ట్రై చేయలే, ఇదే ఫస్ట్ టైము కదమ్మా. చెప్పు.
అవును. ఎమ్మను
రుబ్బుతామ్మా, రుబ్బాల్సిందే. ఏదో ఇలా చూస్తున్నారు కదా, రుబ్బే కొద్దీ బాగా నురుగులాగా వస్తుందన్నమాట ఇదంతా. ఇలా మెత్తగా రుబ్బేసుకోవాలి. మరీ మెత్తగా ఉంటే కూడా బాగుండదు కదమ్మా, కొంచెము బరకగా ఉండాలి కదా.
రుబ్బంగా రుబ్బంగా చాలా లూజుకి వచ్చింది. అంతా మనం ఆడిపినా కూడా అంతేనా?
ఇవి అలసంద బ్యాళ్ళు మధ్య మధ్యలో తినేటప్పుడు మనకు తగులుతూ ఉంటే బాగుంటుంది, మరి మెత్తగా అయిపోకుండా, అంతే కదా.
మరి అవును.
ఉంటుంది.
కొంతమంది చెక్క, లవంగాలు, తెల్లగడ్డలు ఇవన్నీ వేస్తారు కదమ్మా, ఇవి బాగుంటుందా?
అది బాగుండదు.
ఆ టేస్ట్ ఏం బాగుంటుంది కదా. తెల్లగడ్డ కూడా వేస్తారా?
ఏం బాగుంటుంది, ఎర్రగడ్డ వేస్తేనే బాగుంటుంది.
ఇలా బాగా నురుగు నురుగు వచ్చే వరకు రుబ్బుకోవాలి. ఇంకా అయిపోయిందమ్మా. పిండి ఇలా ఉన్నప్పుడు ఇంకా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలండి. మొత్తానికి పిండి రుబ్బడం అయితే అయిపోయింది. సరిపోయిందమ్మా ఉప్పు అంతా?
అంతా బాగా సరిపోయింది. ఇంకా తోడేసి ఇంకా చేసుకోవడమే బాగుంటుంది.
ఈ పిండి గిన్నెకి తీసుకుని వెంటనే కాల్ చేసుకోవాలి కదా, లేట్ అయితే.
అవును, లేట్ ఎందుకు, ఇంకా చేసేస్తేనే బాగుంటుంది కదా.
ఆహా, మామూలుగా వెంట మళ్ళీ తర్వాత చేసుకోవచ్చు అట్లా ఏం లే, వెంటనే చేసుకోవాలి.
చేసుకుంటే బాగా బురుగు బురుగ్గా వస్తుంది కదా ఇప్పుడు పిండి. అదంతా అణిగిపోతే అసలు బాగుండదు కదా. అట్లా
తీసే మరి.
తీసేసి అంత దీనికి వేసుకొని కట్టెలు చేసి పొయ్యి మీద చేసి.
పొయ్యి మీద కాలుస్తావా?
అవును అవును,
పొయ్యి మీద కాలుస్తేనే బాగుంటాయి.
పొయ్యి మీద అయితేనే బాగుంటుందని పొయ్యి మీద ఎప్పుడు పొయ్యి మీద నేను చేసేది.
కట్టెల పొయ్యి అయితేనే బాగా వస్తాయి, బాగా కాలుతాయి.
దీని మూత ఇటు తీసి ఇటు తీసేయాలి.
పొయ్యమ్మా. ఇంకా ఫస్ట్ పిండి రెడీ అయిపోయింది. ఇంకా ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుంటున్నాము.
చాలు
చాలా.
చాలు, ఎందుకు?
ఇలా రుబ్బుకున్న పిండిలో మనం కావలసినంత కొత్తిమీర వేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ బాగా కాగుతుందన్నమాట. మనం కావలసినవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా ఒక కవర్ తీసుకొని ఫస్ట్ వాటర్తో కవర్ని తడిపి తర్వాత మనం కావాల్సినంత సైజులో వడపిండి తీసుకొని కొత్తిమీరతో సహా తీసుకోవాలి. మధ్యలో హోల్ చేసి వేడి వేడిగా ఉన్న ఆయిల్లో డ్రాప్ చేసుకోవాలి. ఇలా one by one one by one అన్నీ కూడా ఇలా సేమ్ ప్రాసెస్లో వడలన్నీ కాల్ చేసుకోవాలి. అంతే కదమ్మా.
అవును
వాటర్తో తడిపి చేతులు తడుపుకుంటేనే నీట్గా వస్తాయి, అంతే కదా.
అవును,
వడ చూడండి ఎంత చక్కగా పొంగిందో. అలా వేయగానే మంచిగా పొంగి కలర్ వస్తుంది. మీకు ఎంత సైజు కావాలంటే అంత సైజులో చేసుకోవాలి.
పిండి ఎంత పెడితే అంత సైజు అన్నమాట.
ఇది ఆల్రెడీ కాగిపోయింది. ఇలాగే అండి సేమ్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా సేమ్ ప్రాసెస్లో కాల్చుకుంటే అలసంద వడలు రెడీ అయిపోతాయి.
అంతేనండి, మిగిలిన పిండి మొత్తం కూడా ఇలా వడలుగా కాల్చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే అనమాట. సో ఎంత బ్రౌన్ కలర్లో వచ్చాయి చూడండి, చాలా క్రిస్పీగా ఉన్నాయన్నమాట. సో చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా, స్పైసీగా భలే అనిపించింది నాకు, చాలా బాగున్నాయి. సో మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా మొత్తం పిండి కూడా వడలు కాల్చేసిన తర్వాత ఇంకా మేము బ్రేక్ఫాస్ట్గా అలసంద వడలు అలాగే మటన్ కర్రీ తీసుకున్నాం అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.